హలో ఆల్, అస్సలాము అలైకుం, నమస్తే. నిన్న Kundala dargah గ్రంథ మహోత్సవం అనేది జరిగింది. సో ఎంతమంది వచ్చారు నెల్లూరులో చేపల మార్కెట్ దగ్గర ఈ దర్గా వచ్చి చాలా బాగా చేస్తారండి. అండ్ దీని ప్రత్యేకత ఏంటంటే Kundala dargah అనేది మొహరం నెలలో 25వ తేదీ బారా షాహిద్ దర్గా రొట్టెల పండుగ జరిగిన తర్వాత, అంటే చంద్రుని లెక్కల ప్రకారము 25వ తేదీ వస్తుంది. 25వ తేదీ ప్రత్యేకత ఏంటంటే బారా షాహిద్ దర్గాలో రొట్టెల ప్రత్యేకత, ఇక్కడ కుండ ప్రత్యేకత. ఇక్కడ నిన్న రాత్రి అయితే చాలా పెద్ద వర్షం పడిందండి. సో చూడండి మీరే ఎట్లాగా ఆగిపోయి ఉన్నారో, ఎక్కడికి కదలకుండా అంత పెద్ద వర్షం పడింది. మరి మీకు అక్కడ వర్షం ఉందా లేదా కామెంట్ చేయండి. ఈ దర్గాలో మొదటిసారి వచ్చిన వారు వాళ్ళ మనసులోని ఒక కోరిక కోరుకుని ఒక కుండను తీసుకుంటారు. మరుసటి సంవత్సరం కోరిక తీరిన తర్వాత రెండు కుండలను సమర్పించారు. అంటే మొదటిసారి కుండలో తీసుకుంటారు కదా, ఆ కుండలో ఏ వస్తువు వస్తుందో ఆ కోరిక తీరిన తర్వాత ఆ కుండలో వచ్చిన దానిని రెండు కుండలలో వేసి దర్గాలో సమర్పిస్తారు. ఆ రోజు రాత్రి సమర్పిస్తారు. అండ్ మరుసటి రోజు మనం ఇంకొక కోరిక కోరుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయము, అంటే నమాజ్ చదువుకున్న తర్వాత, ఉదయం నమాజ్ ఫజర్ నమాజ్ చదువుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి మరుసటి రోజు కుండను అనేది తీసుకొని వచ్చి మన మనసులో ఇంకొక కోరిక ఏమైనా ఉంటే ఆ కోరికని అనుకొని ఆ కుండలో వచ్చిన పదార్థము తీసుకుని సేవిస్తే ఆ కోరికలు అనేటివి తీరుతాయని ఇక్కడ నమ్ముతారండి. నిజంగానే నిజంగానే తీరుతాయి కోరికలు అనేటివి.
బారా షాహిద్ దర్గాలో ఎలా వస్తారో వివిధ వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడ కూడా అలాగే వచ్చి ఆ రాత్రి అక్కడే ఉండి వాళ్ళ మనసులో ఉన్న కోరికలు కోరుకొని కుండలు అనేటివి తీసుకుని మరుసటి రోజు ఉదయం అనేది వెళ్తారండి. సో వీడియో అయితే నచ్చినట్లయితే please like and share, comment and please subscribe.